ఈ ఏడాది జరగనున్న సార్వత్రిక సమరానికి రాజకీయ పార్టీలు అస్త్రశస్త్రాలతో సిద్ధమవుతున్నాయి. అయితే congress పార్టీకి మాత్రం పలు సవాళ్లు స్వాగతం పలుకుతున్నాయి. విపక్ష కూటమిలో కీలకంగా ఉన్న congress party ముందున్న సవాళ్లేంటి? విపక్ష కూటమిలోని మిత్రపక్షాలతోనే congress కు పలు సమస్యలు ఎదుర్కానున్నాయా? ముఖ్యంగా సీట్ల పంపకాల విషయంలో congress ఆశించిన సీట్లను ఇచ్చేందుకు కూటమి పార్టీలు ఒప్పుకుంటాయా? విపక్ష కూటమిలో సీట్ల సర్దుబాటు తలనొప్పిగా మారనుందా?
ఈ ఏడాది జరగనున్న సార్వత్రిక ఎన్నికలు congress పార్టీకి అత్యంత కీలకం. గతంలో మాదిరిగా సార్వత్రిక ఫలితాలు రిపీట్ కాకుండా ఈసారి ఖచ్చితంగా విజయం సాధించాలని భావిస్తోంది congress. అయితే దేశంలోని సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన congress పార్టీకి సవాళ్లు స్వాగతం పలుకుతున్నాయి. గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో అధికారం చేపట్టడం ఆ పార్టీకి ఉత్తేజం కలిగించినా రాజస్థాన్, ఛత్తీస్గఢ్ వంటి హిందీ రాష్ట్రాల్లో అధికారాన్ని చేజార్చుకోవడం, మధ్యప్రదేశ్లో ఘోర పరాజయం పాలవడం ఆ పార్టీని తీవ్ర నిరుత్సాహానికి గురిచేసింది. ఈ పరిస్థితుల్లో మరికొద్ది నెలల్లో జరగనున్న సార్వత్రిక ఎన్నికలు congress పార్టీకి అగ్ని పరీక్షగా మారాయి. హిందీ మాట్లాడే రాష్ట్రాలతో పాటు గుజరాత్లో తిరుగులేని శక్తిగా మారిన బీజేపీని నిలువరించేందుకు ఒంటరి పోరాటం సరిపోదని భావించిన congress దేశంలో ఇరవై ఎనిమిది రాజకీయ పార్టీలతో కలిసి ఇండియన్ నేషనల్ డెవలప్మెంటల్ ఇంక్లూజివ్ అలయన్స్ను ఏర్పాటు చేసింది. గతేడాది ఏర్పడిన విపక్షాల ఇండియా కూటమి పార్టీలు ఇప్పటికే పలుమార్లు సమావేశమై భవిష్యత్తు కార్యాచరణ, ఎన్నికల వ్యూహం, సీట్ల సర్దుబాటు వంటి అంశాలపై చర్చించారు. అదే సమయంలో సీట్ల పంపిణీ కోసం congress ఓ కమిటీని వేసింది. ఆ కమిటీ కూడా ఇప్పటికే కసరత్తును పూర్తి చేసింది. అదే సమయంలో విపక్ష కూటమి ఎన్నికల ఉమ్మడి ప్రచారం సహా సభలు, ఎన్నికల్లో ప్రజలను ఆకట్టుకునేందుకు తగిన వ్యూహాలను రచించే పనిలో ఉన్నారు. వీలైనంత త్వరగా సార్వత్రిక సమరానికి సన్నద్ధం కావాలని భావిస్తోంది విపక్ష కూటమి. అయితే విపక్ష కూటమిలో కీలకంగా ఉన్న congress పార్టీకి ప్రత్యర్థి పార్టీ కంటే ముందే విపక్ష కూటమి నుంచే పలు సవాళ్లు ఎదురవుతున్నాయనే టాక్ వినిపిస్తోంది. వరుసగా మూడోసారి గెలుపొంది హ్యాట్రిక్ సృష్టించడమే కాదు, మూడుసార్లు దేశ ప్రధానిగా పనిచేసిన పండిట్ జవహర్లాల్ నెహ్రూ పేరిట ఉన్న రికార్డును సమం చేయాలన్న ప్రయత్నాల్లో కమలనాథులు ఉంటే కూటమిలో ఇంటి పోరుతో congress party సతమతమవుతోంది. ముఖ్యంగా సీట్ల పంపకం, సర్దుబాటు విషయంలో మిత్రపక్షాల్లోని శివసేన, తృణమూల్ congress, ఆమ్ ఆద్మీ పార్టీ, సమాజ్వాదీ పార్టీలతో congress కు తలనొప్పి ఎదురవుతున్నట్టు తెలుస్తోంది.
విపక్ష కూటమిలో సీట్ల పంపకంపై చర్చించే ముందు congress అంతర్గతంగా కసరత్తు మొదలుపెట్టింది. ఈ క్రమంలోనే వివిధ రాష్ట్రాల నాయకత్వంలో సమావేశాలు, సంప్రదింపులు జరుపుతోంది. ఆయా రాష్ట్రాల నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్, గ్రౌండ్ రిపోర్ట్ ఆధారంగా కూటమి పొత్తులపై తుది నిర్ణయం తీసుకోవాలని భావిస్తోంది. ఈ క్రమంలో దేశవ్యాప్తంగా మూడు వందల సీట్లకు తగ్గకుండా congress పోటీ చేయాలని, మిగతా స్థానాలను కూటమిలోని మిత్రపక్షాలకు కేటాయించాలని నిర్ణయించినట్టు తెలుస్తోంది. అలా కుదరని పక్షంలో కూటమిలో పెద్దన్న పాత్ర పోషించడం కష్టతరమవడమే కాదు, ఒకవేళ కూటమి గెలుపొందితే ప్రధాని పదవిని దక్కించుకోవడం కూడా కష్టంగా మారుతుందని లెక్కలు వేసుకుంటోంది. congress party సొంతంగా బలంగా ఉన్న చోట కూటమిలోని మిత్రపక్షాలకు చోటిచ్చి చేటు కొని తెచ్చుకోవద్దని congress పెద్దలు భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే congress దేశంలోని పది రాష్ట్రాల్లో ఒంటరిగా, మరో తొమ్మిది రాష్ట్రాల్లో కూటమి పార్టీలతో జట్టు కట్టి పోటీ చేయాలని నిర్ణయించిందనే టాక్ వినిపిస్తోంది. గుజరాత్, హర్యానా, అస్సాం, ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్, తెలంగాణ, హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, కేరళ, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, ఉత్తరాఖండ్, ఒడిశా రాష్ట్రాల్లో congress సొంతంగా పోటీ చేసేందుకు వ్యూహం రచించిందని ఇన్సైడ్ టాక్. ఉత్తరప్రదేశ్, ఢిల్లీ, బీహార్, పంజాబ్, తమిళనాడు, పశ్చిమ బెంగాల్, జమ్మూ కశ్మీర్, జార్ఖండ్, మహారాష్ట్రలో కూటమి సాయంతో పోటీ చేయాలని నిర్ణయించినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. విపక్షాలు అన్నీ కలిసి ఇండియా కూటమిగా ఏర్పడ్డ తర్వాత జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క తెలంగాణలో మాత్రమే పాక్షికంగా కూటమి పొత్తు సూత్రం అమలైంది. భారత కమ్యూనిస్టు పార్టీకి ఒక్క సీటు ఇచ్చిన congress సిపిఐ ఎంతో ఏకాభిప్రాయం కుదరక సాధ్యపడలేదు. లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలోని పదిహేడు స్థానాల్లో congress మిత్రపక్షాలకు ఒక్క సీటు కూడా ఇచ్చే అవకాశం కనిపించడం లేదు. అయితే మిత్రపక్షాలు పోటీలో లేకుండా చూసుకుంటే చాలన్నదే congress వ్యూహంగా తెలుస్తోంది. ఇక రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్లో ఓటమి తర్వాత congress ఇప్పుడు సీట్ల పంపకంపై దృష్టి సారించింది. సీట్ల సర్దుబాటుపై రాష్ట్రాల స్థాయిలోనే నిర్ణయం జరగాలని భావిస్తోంది. ఏ రాష్ట్రంలో ఏ పార్టీ బలంగా ఉంటే ఆ పార్టీ సీట్ల పంపకానికి నేతృత్వం వహిస్తుందని విపక్ష కూటమి సమావేశంలోనే నిర్ణయం తీసుకున్నారు. మేము సీట్లు కోరే పరిస్థితిలో లేమని, ఇచ్చే స్థాయి మాదంటూ ఉత్తరప్రదేశ్లో బలమైన ప్రాంతీయ పార్టీగా ఉన్న సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ కొద్ది నెలల క్రితం చేసిన వ్యాఖ్యలు ఇక్కడ చర్చనీయాంశంగా మారాయి. భారతీయ జనతా పార్టీకి congress మాత్రమే ప్రత్యర్థిగా ఉన్న రాష్ట్రాల్లో పరిస్థితి ఇలా ఉన్నా, congress బలహీనంగా ఉన్న ఉత్తరప్రదేశ్, పంజాబ్, ఢిల్లీ, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్లో పొత్తు, సీట్ల సర్దుబాటు పీఠముడిగా మారే అవకాశం ఉంది. లోక్సభ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీతో ఎలాంటి పొత్తు అవసరం లేదని పంజాబ్, ఢిల్లీ రాష్ట్రాల congress నేతలు తెగేసి చెబుతున్నారు. ఈ రెండు రాష్ట్రాల్లో congress, ఆమ్ ఆద్మీ పార్టీలు రాజకీయ ప్రత్యర్థులుగా ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో రాష్ట్ర నాయకత్వమే కాదు, కింది స్థాయిలో పనిచేసే కార్యకర్తలు కూడా కలిసి పనిచేసేందుకు ససేమిరా అంటుండడమే ఇప్పుడు congress పార్టీకి పెద్ద తలనొప్పిగా మారింది. ఇదే తరహాలో కేరళలో congress, కమ్యూనిస్టుల మధ్య వైరం ఉంది. అదే మాదిరిగా బెంగాల్లో తృణమూల్ congress కు, కమ్యూనిస్టులకు మధ్య తీవ్ర వైరం నెలకొని ఉంది. మరికొన్ని రాష్ట్రాల్లో మిత్రపక్షాల మధ్య సఖ్యత లేదు. తాజాగా బీహార్లో జేడీయూ, ఆర్జేడీ మధ్య చిచ్చు మొదలైంది. ఇలాంటి స్థితిలో కూటమి భాగస్వామ్య పార్టీల మధ్య సీట్ల పంపకం అతిపెద్ద సవాలుగా మారనుంది. అయితే కేంద్రంలో అధికారమే లక్ష్యంగా ఏర్పాటైన విపక్షాల కూటమి సీట్ల పంపకాలకొచ్చేసరికి ఆయా రాష్ట్రాల్లో బలంగా ఉన్న పార్టీలు ఇతర పార్టీలకు సీట్లను కేటాయించేందుకు అంత సుముఖంగా కనిపించడం లేదు. తాము గెలిచే స్థానంలో మరో పార్టీకి సీట్లను ఎలా కేటాయిస్తామని మిగతా పార్టీలు తమకు మద్దతు తెలిపితే చాలనేది ఆయా రాష్ట్రాల్లోని బలంగా ఉన్న పార్టీల వైఖరి. అయితే కూటమిలోని పార్టీలు సీట్ల పంపకాల కోసం కసరత్తును చేస్తున్నాయి. ఎన్నికల్లో గెలవడం కోసం అవసరమైతే త్యాగానికి సిద్ధమని ప్రకటించిన పార్టీలు తీరా ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ సీట్ల విషయంలో మరింతగా ఫోకస్ పెంచాయి. అదే సమయంలో కొన్ని రాష్ట్రాల్లో సీట్ల పంపకాల విషయంలో congress పార్టీకి మిత్రపక్షాలతో ఏ మేరకు పొత్తు కుదురుతుందనేది సర్వత్రా ఆసక్తికరంగా మారింది. మరి కూటమిలోని పార్టీలు సీట్ల పంపకాల్లో ఎలాంటి వ్యూహాన్ని అమలు చేసి అన్ని పార్టీలు ఒకతాటిపైకి వస్తాయి, కూటమిలో ఎలాంటి విభేదాలు తలెత్తకుండా సీట్ల సర్దుబాటు సాధ్యమవుతాయా అనేది రాజకీయ వర్గాల్లో ఆసక్తిని రేకెత్తిస్తోంది.
విపక్షాల కూటమి లక్ష్యం నెరవేరాలంటే అన్ని పార్టీల మధ్య ఐక్యత కుదిరి సీట్ల పంపకాలు సహా ఎన్నికల వ్యూహం, ప్రత్యర్థులను ఓడించేందుకు కావాల్సిన కార్యాచరణను సిద్ధం చేసుకుని ఎన్నికలకు వెళ్లాల్సి ఉంటుంది. అయితే కూటమిలోని పార్టీలు సీట్ల సర్దుబాటును సామరస్యంగా చేసుకుంటాయా లేదా విభేదాలతో తలోదారి చూసుకుంటాయా అనేది చూడాలి మరి.